సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయం ఎహోవా మోషకు ఇలాగ సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీలతో మాట్లాడి వారి యొద్ద ఒక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా అనగా వారి ప్రధానులందరి యొద్ద వారి వారి పితరుల కుటుంబముల చొప్పున పన్నెండు కర్రలను తీసుకుని ఎవరి కర్ర మీద వారి పేరు రాయము లేవి కర్ర మీద అహరోను పేరు రాయవలెను ఎలైనగా పితృల కుటుంబముల ప్రధానునికి ఒక్క కర్రయే ఉండవలను నేను మిమ్మల్ని కలుసుకొను ప్రత్యక్ష గుడారములోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను అప్పుడు నేను ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును ఇస్రాయలీలు మీకు విరోధముగా సనుగుచుండు సనుగులు నాకు వినపడకుండా మాన్పివేయుదును కాబట్టి మోషే ఇస్రాయేలీలతో చెప్పగా వారి ప్రధానులందరూ తమ తమ పితృ కుటుంబములలో ఒక్కొక్క ప్రధానునికి ఒక్కొక్క కర్ర చొప్పున పన్నెండు కర్రలను అతనికి ఇచ్చిరి అహరోను కర్రయు వారి కర్రల మధ్య నుండెను మోషే వారి కర్రలను సాక్ష గుడారములో సన్నిధిని ఉంచెను మరునాడు మోషే సాక్షపు గుడారములోనికి వెళ్లి చూడగా లేవీ కుటుంబపు దైన అహరోను కర్ర చిగిర్చియుండెను అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను మోషే ఎహోవా సన్నిధి నుండి ఆ కర్రలన్నిటినీ ఇస్రాయిలీలందరి ఎదుటికి తేగా వారు వాటిని చూచి ఒక్కొక్కడు ఎవరి కర్రను వారు తీసుకొనిరి అప్పుడు ఎహోవా మోషేతో ఇట్ల నేను తిరగబడిన వారిని గూర్చి ఆనవాలుగా కాపాడబడునట్లు అహరోన కర్రను మరలా శాసనముల ఎదుట ఉంచుము వారు చావకుండునట్లు నాకు వినబడకుండా వారి సనుగులను కేవలము అణచి మాన్పివేసిన వాడవదువు అప్పుడు యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేసెను అలాగుననే చేసెను అయితే ఇస్రాయలీలు మోషేతో ఇట్లనిరి ఇదిగో మా ప్రాణములు పోయినవి నశించిపోతుమి మేమందరము నశించిపోతుమి యహోవా మందిరమునకు సమీపించు ప్రతివాడును చచ్చును మేము అందరము చావవలసి ఉన్నదా అని పలికిరి